అందరికీ నమస్తే ఉల్లా, అందరు ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఏం లేదు, ఇక ఈరోజు అయితే మనం లాల్ దర్వాజా బోనాల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ఎట్లున్నాయో అండ్ ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళందరితో కూడా మనం కొన్ని బైట్స్ తీసుకుందాం అండ్ ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయో అది కూడా చూసేద్దాం.
అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
ప్రతి ఒక్కరికి, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి, తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే రాష్ట్రం బాగుండాలి, రైతు బాగుండాలి. రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే, అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి. ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోద అన్ని చల్లగా చూడు. అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ బిడ్డల్ని అందరినీ చల్లగా చూడు తల్లి.
తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి. అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది, నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, బొట్టు పెట్టి బోనం మీద బోనం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత, పిల్ల పాపలు కాపాడుకుంటూ కదిలి రావాలే దేవత, మా ఊరాలెల్లమ్మ దేవత.
బయట ఇస్తారా?
అశేషంగా వచ్చేసిన మరి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా చైర్మన్ మారుతి గారికి, ఆలయ నిర్వాహక కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా పెద్ద సంఖ్యలో వచ్చేసిన మా సోదర సోదరి మనులందరికీ బోనాల శుభాకాంక్షలు.
మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ బోనాలు శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై సింహవాహిని అమ్మవారికి, హిందూ బంధువులందరికీ మరి అమ్మవారి ఆశీస్సులు హిందువులపై పుష్కలంగా ఉండాలని, ముఖ్యంగా ఓల్డ్ సిటీలో నివసించే హిందువులపై ఎక్కువ ఉండాలి అమ్మవారి ఆశీస్సులని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నమస్కారం అందరికీ, బోనాలు శుభాకాంక్షలు. బోనాల పండుగ అంటేనే ఇది తెలంగాణ మోస్ట్ ఫేవరెట్ ఫెస్టివల్ అని మీకు చెప్తున్నా.
జై బోలో సింహవాహిని మహంకాళమ్మ మాతాకి. అమ్మవారి చల్లని దీవెనలతో ఈరోజు ఎంతో మంచి వాతావరణంలో మా మగవాళ్ళందరూ, ఇంటి ఆడపడుచులందరూ కొత్తగా పెళ్ళైనటువంటి తమ బిడ్డల్ని, తమ కోడళ్ళని అందరినీ తీసుకొని ఈరోజు అమ్మవారికి బోనాల నైవేద్యం సమర్పించడానికి బారులు తీరినటువంటి భక్తజనులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందాలని బోనాల పండుగ శుభ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా తెలంగాణ ప్రజలు, భక్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇవాళ పట్నం అంతా బోనాల పండుగ ఘనంగా జరుపుకుంటుంది. ఈ యొక్క లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి దేవాలయం చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. దేవాలయం అలంకరణ అయినా సరే బోనాల రద్దీ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అమ్మవారు చూడడానికి కూడా నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. అమ్మవారి అలంకరణ అయినా సరే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎన్ని రోజులు మనకి కష్టాలు బాధలు ఉన్న అమ్మవారిని చూడంగానే ఇలా బాధలు కష్టాలన్నీ వెళ్ళిపోతున్నాయి. అంత అద్భుతంగా ఉంది. భక్తులు ప్రజలందరూ చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించాను.
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
జై శ్రీరామ్. సింహవాహిని అమ్మవారికి అందరికీ నమస్కారం. భాగ్యనగరం అంతా, ముఖ్యంగా పాత బస్తీ అంతా కూడా ఇలా పొద్దు నుంచి తిరుగుతున్నా. ఏడవైనా మా అమ్మవారు మహిళలందరూ కూడా ఒక అమ్మవారిగా తయారై అమ్మవారికి బోనం ఎత్తుకొని వస్తున్నారు. యువకులు, పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా ఈ అమ్మవారి బోనాలు పాల్గొంటున్నారు. ఒక పండుగ వాతావరణం ఇలా పాత బస్తీలో గల్లీ గల్లీలో ఒక పండుగ వాతావరణం నెలకొనడం నిజంగా చాలా ఆనందం. మనందరూ తెలుసు, బోనాలు అంటే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించడమే బోనం అంటారు.
అమ్మవారు అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. అమ్మవారి దయ వల్ల నాకు ఇద్దరు అమ్మవార్లు, ఇద్దరు ఆడపిల్లలు. భూమి ఆరాధ్య, యువి నక్షత్ర. అమ్మవారిని మనస్ఫూర్తిగా, మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా ఎవరికి ఏ కీడు ఆలోచించకుండా మీకు మంచి జరగాలని, మీరు మీ మనసులో ఉన్న వారికి మంచి జరగాలని కోరుకోండి. మంచి కోరిక ఏదైనా ఖచ్చితంగా నెరవేరుతుందండి, దానికి నేనే సాక్ష్యం.
ఓకే, ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడికి?
మేము చాలా ఏళ్ళ, మేము మినిమం 10 ఇయర్స్ అవుతుందండి మేము ఇక్కడ బోనం చేయబట్టి.
మీరు మొక్కుకున్న మొక్కులన్నీ తీరుతాయి ఇక్కడ?
లాల్ దర్వాజా అంటేనే అమ్మవారికి పెద్ద పేరున్నది. సో ఇక్కడ అన్ని ఎవ్వరు ఎంతమంది కోరికలు తీర్చుకున్నా కానీ పక్కా నెరవేరుతుంది.
ఓకే సార్, మరి ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే ఇంకా ఘనంగా చేసినారు అసలు మొత్తం ఇక్కడ ఏర్పాట్లు కూడా. మరి ఈ ఇయర్ ఎక్కువ పబ్లిక్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది, మరి మీరు ఏమనుకుంటున్నారు సార్?
అవును,
మరి
ఇప్పుడు ఇది ముఖ్యంగా అమ్మవారి మీద వారికి ఉన్న అపారమైన భక్తిని తెలియపరుస్తుంది. ఇక్కడి వారే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఆషాఢ మాసంలో అమ్మవారి దర్శనం వాళ్లకు వాళ్ళ కుటుంబాలకు ఎంతో మంచిదని వాళ్ళు భావిస్తున్నారు. అండ్ ఇంకా ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం టీజీఎస్ఆర్టీసీ స్పెషల్ బస్సులు వేయడము, అలాగే ఫ్రీ బస్సు సౌకర్యం ఉండడంతో కూడా పక్క జిల్లాల ప్రజలు కూడా వాళ్ళ ఫ్యామిలీతో కలిసి అమ్మవారి దర్శనానికి వస్తున్నారు.
సార్ అమ్మా ఇక్కడికి
ఓ మేమైతే 20 ఇయర్స్ దాటిపోయింది. ఇక్కడ మా అమ్మమ్మ వారికి ఇల్లు ఉంటది, వీళ్ళందరూ ఉంటారు.
20 ఇయర్స్.
మా మరదలు, మామయ్య అందరు, నలుగురు మామయ్యలు మాకు. అక్కడ అందరు పిలుస్తారు ఈ సంవత్సరం సంవత్సరం బోనాలకి.
ఓకే సార్, మరి ఇందాక అక్కడ ఒక పెద్ద ఆయన అన్నారు కదా, ఇక్కడ వచ్చే పబ్లిక్ భక్తుల కంటే ఎక్కువ పోలీస్ వాళ్ళే కనిపిస్తున్నారు, మరి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
పోలీస్ వాళ్ళు ఎందుకు ఎక్కువ కనిపిస్తున్నారు అంటే ప్రజల యొక్క భద్రత మా ముఖ్యం కనుక మేము పోలీస్ వాళ్ళం పొద్దున్న నుండి సాయంత్రం వరకు చేస్తున్నాం మేడం. అదేవిధంగా ఈ బోనాలు కూడా చాలా సెన్సిటివ్ ఏరియాలో ఉంది. సో అందరూ సేఫ్గా పండుగ చేసుకోవాలని, హ్యాపీగా చేసుకోవాలని మేము ఎక్కువ మంది ఉన్నా కూడా కష్టపడి పనిచేస్తున్నాం మేడం.
మరి మీరు ఎట్లా టేకప్ చేస్తున్నారు? అంటే మీరు ఫుడ్, స్లీప్ ఏం లేకుండా మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
ఇదే హ్యాపీ మేడం. మేము డ్యూటీ చేస్తే అది మాకు చాలా హ్యాపీ. మేము డ్యూటీ చేస్తుంటే అది ఆకలి కూడా కాదు. We are so happy to work with you and thank you.
Okay, thank you sir, thank you.